హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఈ పొలంలో వచ్చేసి మనము గత పది రోజుల క్రితం వచ్చేసి పినోమ్ గోల్డ్ అని చెప్పేసి మనము చల్లుకోవడం జరిగింది. అది యూరియాలో కలిపి చల్లాలని చెప్పేసి చెప్పాము. ఇది వచ్చేసి ఒక ప్రాపర్గా ఒక ఎకరం పొలము. ఇది నాటేసి దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజులు అవుతా ఉంది. స్టార్టింగ్లో నాటేసినప్పుడు ఇందులో డిఏపి అనేది చల్లుకోవడం జరిగింది. ఆ తర్వాత పదిహేను రోజుల తర్వాత మనం ఏం చేసామంటే ఒక ఏదైతే ఉందో బ్యాగ్ యూరియా తీసుకొని యూరియా కట్ట అందులో వచ్చేసి మనము ఈ ఏదైతే ఉందో VAARADHI AGRITECH వాళ్ళది పినోమ్ గోల్డ్ అందులో మొత్తం మిక్స్ చేసుకొని చల్లుకోవడం జరిగింది. ఆ రోజు నేను ఏదైతే లాంగ్ వీడియో పెట్టానో ఆ లాంగ్ వీడియోలో మీరు ఒకసారి పొలం చూడొచ్చు ఎలా ఉంది. ఆ తర్వాత కరెక్ట్గా పది రోజులకి ఇప్పుడు ఎలా ఉందనేది మీకు చూపిస్తాను ఒకసారి. ఇది వచ్చేసి పినోమ్ గోల్డ్ మనం మేజర్గా దేనికి దేనికి యూజ్ అవుతుందని చెప్పేసి చెప్పామంటే మొగి పురుగు వచ్చేసి ఆకు చుట్ట పురుగు, దాంతో పాటు కాండం తొలుచు పురుగు ఏదైతే ఉన్నాయో వీటి మీద ప్రాపర్గా సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పేసి ఆ రోజు చెప్పాము. అలా చెప్పిన విధంగానే ఇది ఏదైతే చల్లిన తర్వాత ముందు చల్లుకొని వెళ్తా ఉంటే వెనక ఆ పురుగులు ఏదైతే ఉన్నాయో రాలి పడతా ఉన్నాయంట. తెల్లారొచ్చి చూస్తే మొత్తం నీటిలో తేలాడుతా ఉన్నాయి పురుగులు. సో అంత సమర్థవంతంగా పనిచేసింది. ఆ తర్వాత ఆ రోజు రెండు మూడు పిలకలు ఏదైతే ఉన్నాయో ఇవాళ ఒకటి తీసి చూపిస్తాను మీకు ఎలా పిలకలు వచ్చాయని చూపిస్తాను. ఒకటి తీసి చూద్దాం ఒకసారి. మీరు కనుక చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి. ఇది వచ్చేసి కరెక్ట్ గా ఇరవై ఐదు రోజులు అవుతా ఉంది. ఇది ఈ నాటేసి ఇరవై ఐదు రోజులకే మనకి ఈ విధంగా మొత్తం పిలకలు వస్తా ఉన్నాయి. మీరు చూడొచ్చు దగ్గర దగ్గర ఒక యాభై అరవై ఉన్నాయి ఇప్పటికే. సో ఇంకో పదిహేను రోజులు దాటితే గానీ ఇది ఈ సైజుకి వస్తా ఉంటది ఖచ్చితంగా. ఇది మనము ఏదైతే ఉందో పినోమ్ గోల్డ్ ఒకే ఒక్కసారి వేసాము. మీరు చూడొచ్చు ఇదే పొలము ఒకసారి ప్రాపర్ గా తిప్పి చూడండి ఒకసారి. ఇది మనం వేసి కూడా దగ్గర దగ్గర twenty five twenty six days అవుతా ఉంది. ఒక్కసారి యూరియా వేసాము, స్టార్టింగ్ లో డిఏపి వేసాము, అందులో పినోమ్ గోల్డ్ వేసాము. సో దీనికి గాను వస్తున్నటువంటి పిలక ఇది. మీరు ప్రాపర్ గా వేరేది కూడా చూడొచ్చు. అలాగే మేజర్ గా కాండం ఏదైతే పురుగుందో కాండం తొలుచు పురుగు కానీ ఆకుచుట్ట పురుగు కానీ మొగి పురుగు కానీ ఎలాంటి సమస్య అయితే లేదు. సో ఇదండి రిజల్ట్. నేను వారం పది రోజుల్లో మీకు వీడియో రూపంలో మీ ముందుకు వస్తానని చెప్పాను. సో ఇది చూపిస్తా ఉన్నాను. ఇదండి వీడియో.
VAARADHI AGRITECH VARI పెనం గోల్డ్. పినోమ్ గోల్డ్ ను వరి పంట నాశించే కాండం తొలుచు పురుగు, మొగి పురుగు, ఆకుచుట్టు పురుగు నివారణ కోసం వాడండి. వరిలో అధిక పిలకలు రావాలంటే వాడండి పినోమ్ గోల్డ్. వరి నాటిన పదిహేను రోజుల తర్వాత ఎకరానికి ఐదు వందల మిల్లీలీటర్ల చొప్పున కాంప్లెక్స్ ఎరువులో కలిపి చల్లుకోండి. రిజల్ట్స్ చూడండి. పినోమ్ గోల్డ్ వాడండి. ఇది అన్ని రకాల చీడపీడల నుండి మీ వరి పంటను నెల రోజుల వరకు కాపాడుతుంది. వివరాలకై nine double one zero three double zero eight five zero.